ఓం శాంతి. ఈరోజు మురళి డేట్ ఇరవై ఒకటి జూన్ రెండు వేల ఇరవై ఐదు. బాబా చెప్తున్నారు, మధురమైన పిల్లలు, ఇప్పుడు మేము ఎనభై నాలుగు జన్మల చక్రాన్ని పూర్తి చేసి మా ఇల్లైన శాంతిధామానికి వెళ్తున్నామని, ఇంటికి వెళ్లేందుకు కొద్ది సమయం మాత్రమే మిగిలి ఉందని మీకు స్మృతి కలిగింది. ప్రశ్న: ఇంటికి వెళ్ళాలనే స్మృతి ఉన్న పిల్లల గుర్తులు ఎలా ఉంటాయి? జవాబు: వారు ఈ పాత ప్రపంచాన్ని చూస్తున్నా చూడరు. వారికి అనంతమైన వైరాగ్యం ఉంటుంది. వారు వ్యాపార వ్యవహారాల్లో ఉంటున్నా తేలికగా ఉంటారు. ఇక్కడి అక్కడి వ్యర్థ విషయాల్లో తమ సమయాన్ని పాడు చేసుకోరు. తమను ఈ ప్రపంచంలో అతిథులము అని భావిస్తారు. ఓం శాంతి. మేము కొద్ది సమయం కొరకు ఈ పాత ప్రపంచంలో అతిథులుగా ఉన్నామని కేవలం సంగంయుగ బ్రాహ్మణ పిల్లలైన మీకు మాత్రమే తెలుసు. మీ నిజమైన ఇల్లు శాంతిధామము. దానినే మనుషులు చాలా గుర్తు చేసుకుంటారు. మనసుకు శాంతి కలగాలని కోరుకుంటారు. కానీ మనసు అనగా ఏమిటి? శాంతి అంటే ఏమిటి? మనకు శాంతి ఎక్కడి నుండి లభిస్తుంది? ఇవేవీ తెలియదు. ఇప్పుడు ఇంటికి వెళ్లేందుకు చాలా కొద్ది సమయం మాత్రమే మిగిలి ఉందని మీకు తెలుసు. మొత్తం ప్రపంచంలోని మనుషులందరూ నెంబర్ వారుగా అక్కడికే వెళ్తారు. అది శాంతిధామం, ఇది దుఃఖధామం. ఇది గుర్తు చేసుకోవటం సులభమే కదా. వృద్ధులైనా యువకులైనా ఇంత మాత్రం గుర్తు చేసుకోగలరు కదా. ఇందులో మొత్తం సృష్టి జ్ఞానమంతా వచ్చేస్తుంది. పూర్తి వివరాలు బుద్ధిలోకి వచ్చేస్తాయి. ఇప్పుడు మీరు సంగం యుగంలో కూర్చుని ఉన్నారు. మేము శాంతిధామానికి డ్రామా ప్లాన్ అనుసారం వెళ్తున్నామని బుద్ధిలో ఉండటం వలన మీకు సంతోషం ఉంటుంది, స్మృతి కూడా ఉంటుంది. మనకు మన ఎనభై నాలుగు జన్మల స్మృతి కలిగింది. ఆ భక్తి మార్గం వేరు. ఇవి జ్ఞాన మార్గంలోని విషయాలు. తండ్రి అర్థం చేస్తున్నారు. మధురమైన పిల్లలు, ఇప్పుడు మీ ఇల్లు గుర్తు వస్తూ ఉందా? ఎంతగా వింటూ ఉంటారు? చాలా విషయాలు వింటూ ఉంటారు. ఇప్పుడు మనం శాంతిధామానికి వెళ్తాము, తర్వాత సుఖధామానికి వస్తాము. ముఖ్యమైనది తండ్రి వచ్చిందే పావన ప్రపంచానికి తీసుకువెళ్లేందుకు. సుఖధామంలో కూడా ఆత్మలు సుఖశాంతులతో ఉంటాయి. శాంతిధామంలో కేవలం శాంతి ఉంటుంది. ఇక్కడైతే చాలా హంగామా ఉంది కదా. ఈ మధువనం నుండి మీ ఇంటికి వెళ్తే విని వినిపించే వ్యర్థ విషయాల వైపుకు, మీ వ్యాపార వ్యవహారాల వైపుకు మీ బుద్ధి వెళ్ళిపోతుంది. ఇక్కడైతే ఆ రంగురాటమే ఉండదు. మేము ఆత్మలము, శాంతిధామ నివాసులమని, ఇక్కడకు వచ్చి పాత్రదారులుగా అయ్యామని మీకు తెలుసు.
పాత్రధారులుగా ఎలా అవుతామో ఇంకెవరికీ తెలియదు. పిల్లలైన మిమ్మల్నే తండ్రి వచ్చి చదివిస్తారు. కోటిలో కొందరు మాత్రమే చదువుకుంటారు, అందరూ చదవరు. ఇప్పుడు మీరంతా వివేకవంతులుగా అవుతారు. ఇంతకుముందు తెలివిహీనులుగా ఉండేవారు. ఇప్పుడు యుద్ధాలు, కొట్లాట్లు మొదలైనవి ఎన్ని ఉన్నాయో గమనించండి. దీన్నేమంటారు? మనం పరస్పరంలో సోదరులమని మర్చిపోయారు. సోదరులు పరస్పరం ఎప్పుడైనా హత్య చేసుకుంటారా? అలా చంపుకున్న అది కేవలం ఆస్తి కొరకే. మేమందరం ఒక్క తండ్రి పిల్లలమైన సోదరులమని ఇప్పుడు మీకు తెలుసు. ఆత్మలైన మమ్మల్ని బాబా వచ్చి చదివిస్తున్నారని మీరు అర్థం చేసుకున్నారు. ఐదు వేల సంవత్సరాల క్రితం వలె మనల్ని చదివిస్తున్నారు. ఎందుకంటే వారు జ్ఞానసాగరులు. ఈ చదువు ఇంకెవరికీ తెలియదు. స్వర్గ రచయిత తండ్రే అని కూడా పిల్లలైన మీకు మాత్రమే తెలుసు. సృష్టిని రచించేవారని అనరు. సృష్టి అనాది నుండి ఉండనే ఉంది. స్వర్గంను రచించేవారని అంటారు. అక్కడ ఇక ఏ ఇతర ఖండము లేదు. ఇక్కడైతే చాలా ఖండాలున్నాయి. ఒకే ధర్మం, ఒకే ఖండం ఉండిన సమయం ఎప్పుడో ఉండినది. తర్వాత వెరైటీ ధర్మాలు వచ్చాయి. వెరైటీ ధర్మాలు ఎలా వస్తాయో ఇప్పుడు మీ బుద్ధిలో ఉంది. మొట్టమొదట ఆది సనాతన దేవీ దేవతా ధర్మం ఉండేది. సనాతన ధర్మం అనేది కూడా ఇక్కడే అంటారు. కానీ అర్థం మాత్రం తెలియదు. మీరందరూ ఆది సనాతన దేవీ దేవతా ధర్మానికి చెందినవారే. ఇప్పుడు కేవలం పతితమైపోయారు. సతోప్రధానం నుండి సతో రజో తమోగా అవుతూ వచ్చారు. మనము ఆది సనాతన దేవీ దేవతా ధర్మానికి చెందినవారమని, చాలా పవిత్రంగా ఉండేవారమని, ఇప్పుడు పతితులుగా అయ్యామని మీరు అర్థం చేసుకున్నారు. మీరు పవిత్ర ప్రపంచానికి యజమానులుగా అయ్యే ఆస్తిని తండ్రి నుండి తీసుకున్నారు. మనము మొదట పవిత్ర గృహస్థ ధర్మానికి చెందిన వారిగా ఉండేవారము. మళ్ళీ ఇప్పుడు డ్రామా ప్లాన్ అనుసారంగా రావణ రాజ్యంలో పతిత ప్రవృత్తి మార్గం వారిగా అయ్యామని మీరు అర్థం చేసుకున్నారు. ఓ పతిత పావన, మమ్మల్ని సుఖధామంలోకి తీసుకెళ్ళమని మీరే పిలిచారు. ఇది నిన్నటి మాట. నిన్న మీరు పవిత్రంగా ఉండేవారు. ఈరోజు అపవిత్రంగా అయ్యి పిలుస్తున్నారు. ఆత్మ పతితమైపోయింది. బాబా, మీరు వచ్చి మమ్మల్ని మళ్ళీ పావనంగా చేయండి అని ఆత్మనే పిలుస్తుంది. తండ్రి చెప్తున్నారు, ఈ అంతిమ జన్మలో పవిత్రంగా అవ్వండి. తర్వాత మీరు ఇరవై ఒక్క జన్మలు చాలా సుఖంగా ఉంటారు. బాబా చాలా మంచి విషయాలను వినిపిస్తారు. చెడు వస్తువుల నుండి, విషయాల నుండి విడిపిస్తారు. మీరు దేవతలుగా ఉండేవారు కదా, ఇప్పుడు మళ్ళీ అలా తయారవ్వాలి. పవిత్రంగా అవ్వండి.
ఇది ఎంత సులభం! సంపాదన చాలా గొప్పది. శివబాబా వచ్చి ఉన్నారని పిల్లలైన మీ బుద్ధిలో ఉంది. ప్రతి ఐదు వేల సంవత్సరాల తర్వాత వస్తారు. పురాతన ప్రపంచం తప్పకుండా కొత్తదిగా అవుతుంది. ఇది ఇంకెవ్వరూ అర్థం చేయించలేరు. శాస్త్రాల్లో కలియుగం ఆయువును చాలా ఎక్కువగా చేసేశారు. ఇదంతా డ్రామాలో రచింపబడి ఉంది. ఇప్పుడు పిల్లలైన మీరు పాపాల నుండి ముక్తులయ్యేందుకు పురుషార్థం చేస్తారు. ఇప్పుడిక ఏ పాపము జరగరాదని గమనం ఉండాలి. దేహాభిమానంలోకి రావటం వల్లనే ఇతర వికారాలు కూడా వస్తాయి. వాటి ద్వారా పాపం జరుగుతుంది. అందుకే భూతాలను పారదొల్లవలసి ఉంటుంది. ఈ ప్రపంచంలోని ఏ వస్తువుపైన మోహముండరాదు. ఈ పురాతన ప్రపంచంపై వైరాగ్యం ఉండాలి. భలే చూస్తూ ఉన్నారు, పాత ఇంట్లోనే ఉన్నారు, కానీ బుద్ధి కొత్త ప్రపంచం వైపు జోడింపబడి ఉంది. కొత్త ఇంట్లోకి వెళ్ళేటప్పుడు కొత్తదాన్నే చూస్తూ ఉంటారు. పాత ఇల్లు సమాప్తమైనంత వరకు కళ్ళతో పాతదాన్నే చూస్తున్నా కొత్తదాన్నే గుర్తు చేసుకోవాలి. పశ్చాత్తాపడే ఏ విధమైన కర్మ చేరాదు. ఈరోజు ఫలానా వారికి దుఃఖం కలిగించాను, ఈ పాపం చేశాను, బాబా ఇది పాపమేనా అని బాబాను అడగవచ్చు. ఎందుకు గుటకలు మింగాలి? అడగకపోతే గుటకలు మింగుతూ తికమక పడుతూ ఉంటారు. బాబాను అడిగినట్లయితే బాబా వెంటనే తేలిగ్గా చేసేస్తారు. మీరు చాలా భారమును కలిగి ఉన్నారు. పాపాల బరువు చాలా పెద్దది. ఇక ఇరవై ఒక్క జన్మల పాపాల నుండి తేలికైపోతారు. జన్మ జన్మాంతరాల భారం తలపై ఉంది. ఎంత స్మృతిలో ఉంటారో అంత తేలికవుతూ ఉంటారు. తుప్పు తొలగిపోయే కొలది సంతోషం పెరుగుతూ ఉంటుంది. సత్యుగంలో మీరు చాలా సంతోషంగా ఉండేవారు. తర్వాత సంతోషం తగ్గిపోతూ తగ్గిపోతూ పూర్తిగా మాయమైపోయింది. సత్యుగం మొదలుకుని కలియుగాంతం వరకు ఈ యాత్ర చేసేందుకు మొత్తం ఐదు వేల సంవత్సరాలు పట్టింది. స్వర్గం నుండి నరకంలోకి వచ్చే యాత్ర గురించి, స్వర్గం నుండి నరకంలోనికి ఎలా వచ్చామో దాన్ని గురించి మీకు ఇప్పుడు తెలిసింది. ఇప్పుడు మీరు మళ్ళీ నరకం నుండి స్వర్గానికి వెళ్తారు. ఒక్క సెకండ్లో జీవన్ముక్తి లభిస్తుంది. తండ్రిని గుర్తించారు. తండ్రి వచ్చారు అంటే మనల్ని తప్పకుండా స్వర్గానికి తీసుకెళ్తారు. పిల్లలు పుట్టారు అంటే ఆస్తికి హక్కుదారులైనట్లే కదా. తండ్రికి చెందిన వారిగా అయ్యారు అంటే నష ఎక్కాలి కదా. ఎందుకు తగ్గిపోవాలి? మీరు పెద్దవారే కదా. అనంతమైన తండ్రికి పిల్లలైనప్పుడు అనంతమైన రాజధాని మీ హక్కు. అతీంద్రియ సుఖంను గురించి గోపి వల్లభుని గోప గోపికల్నే అడగాలని గాయనం కూడా ఉంది.
వల్లభుడు తండ్రియే కదా, వారిని అడగండి. నెంబర్ వార్ పురుషార్థానుసారంగానే సంతోషపు పాదరస మట్టం పైకి ఎక్కుతుంది. కొందరు క్షణంలో తమ సమానంగా తయారు చేస్తారు. అన్నీ మర్పింపచేసి వారి రాజధానిని గుర్తు తెప్పించటమే పిల్లల కర్తవ్యం. మీరు స్వర్గానికి అధికారులుగా ఉండేవారు. ఇప్పుడిది కలియుగ పురాతన ప్రపంచం. ఇది మళ్ళీ కొత్త ప్రపంచంగా అవుతుంది. ప్రతి ఐదు వేల సంవత్సరాల తర్వాత తండ్రి భారతదేశంలోనే వస్తారని పిల్లలైన మీ బుద్ధిలో ఉంది. వారి జయంతి కూడా ఆచరిస్తారు. తండ్రి వచ్చి రాజధాని ఇచ్చి వెళ్తారని మీకు తెలుసు. తర్వాత స్మృతి చేసే అవసరమే ఉండదు. మళ్ళీ భక్తి మార్గం ప్రారంభమైనప్పుడు గుర్తు చేసుకుంటారు. ఆత్మ ఆ సరుకును అంటే సుఖశాంతుల రుచి చూసి ఉండినది కనుక పొందినప్పుడు బాబా మళ్ళీ మీరు వచ్చి మమ్మల్ని శాంతిధామం సుఖధామంలోకి తీసుకెళ్ళండి అని స్మృతి చేస్తుంది. వారు మన తండ్రి, టీచర్, సద్గురు అని ఇప్పుడు మీరు తెలుసుకున్నారు. సృష్టి ఆది మధ్యాంతాల జ్ఞానము, ఎనభై నాలుగు జన్మల చక్రజ్ఞానము మీ బుద్ధిలో ఉంది. లెక్కలేనన్నిసార్లు ఎనభై నాలుగు జన్మలు తీసుకున్నారు, మళ్ళీ తీసుకుంటూ ఉంటారు. దీని ముగింపు, ఎండ్ లేదు. ఈ చక్రం మీ బుద్ధిలో మాత్రమే ఉంది. స్వదర్శన చక్రం మాటిమాటికి బుద్ధిలోకి రావాలి. ఇదే మన్మనాభవ. తండ్రిని ఎంత స్మృతి చేస్తామో అంత పాపం భస్మమవుతుంది. మీరు కర్మాతీత స్థితికి సమీపంగా చేరుకుంటారు. అప్పుడు మీ ద్వారా ఎలాంటి వికర్మలు జరగవు. ఇప్పుడింకా కొద్ది కొద్దిగా వికర్మలు జరుగుతూ ఉంటాయి. సంపూర్ణ కర్మాతీత అవస్థ ఇప్పుడే తయారవ్వలేదు. ఈ బాబా కూడా మీతో పాటు ఒక విద్యార్థియే. చదివించేవారు శివబాబా. భలే వీరిలో ప్రవేశిస్తారు, కానీ ఇతను కూడా విద్యార్థియే. ఇవి కొత్త కొత్త విషయాలు. ఇప్పుడు కేవలం మీరు తండ్రిని, సృష్టి చక్రంను స్మృతి చేయండి. అది భక్తి మార్గం, ఇది జ్ఞాన మార్గం. రెండిటికీ రాత్రికి పగలుకున్నంత తేడా ఉంది. అక్కడ ఎంతగా తాళాలు, గంటలు మొదలైనవి మ్రోగిస్తారు. ఇక్కడ కేవలం స్మృతిలో ఉండాలి. ఆత్మ అమరమైనది. అకాల సింహాసనం కూడా ఉంది. కేవలం తండ్రి మాత్రమే అకాలమూర్తి అని కాదు, మీరు కూడా అకాలమూర్తులే. అకాలమూర్తి ఆత్మకు ఈ భ్రుకుటి సింహాసనంగా ఉంది. తప్పనిసరిగా భ్రుకుటిలోనే కూర్చుంటుంది, కడుపులో కూర్చోదు. అకాలమూర్తి ఆత్మలైన మీ సింహాసనం ఎక్కడ ఉంటుందో మీకు తెలుసు.
ఈ భ్రుకుటి మధ్యలో మీ సింహాసనం ఉంది. అమృత్సర్లో అకాల సింహాసనం ఉంది కదా. అర్థం ఏమాత్రమూ తెలియదు. అకాలమూర్తి అని మహిమ కూడా చేస్తారు. వారి అకాల సింహాసనం గురించి ఎవరికీ తెలియదు. వారు కూర్చుని వినిపించేదే అకాల సింహాసనమని ఇప్పుడు మీకు తెలిసింది. కనుక ఆత్మ అవినాశి, శరీరం వినాశి. ఇది ఆత్మ నివాసమైన అకాల సింహాసనం. ఈ అకాల సింహాసనం ఎల్లప్పుడూ ఉంటుంది. ఇది మీరు అర్థం చేసుకున్నారు. వారు మళ్ళీ ఆ సింహాసనం తయారు చేసి పేరు పెట్టేశారు. వాస్తవానికి అకాల ఆత్మ ఇక్కడ కూర్చుని ఉంది. పిల్లలైన మీ బుద్ధికి అర్థం తెలుసు. ఏక ఓంకార్, దీని అర్థం కూడా మీకు తెలుసు. మనుషులు మందిరాలకు వెళ్ళి అచ్యుతం కేశవం అని పాడతారు, కానీ అర్థం తెలియదు. అలాగే స్తుతిస్తూ ఉంటారు, అచ్యుతం కేశవం రామనారాయణం. ఇప్పుడు రాముడెక్కడా, నారాయణుడెక్కడా? ఇవన్నీ భక్తి మార్గంలోని విషయాలని తండ్రి చెప్తున్నారు. జ్ఞానమైతే చాలా సాధారణమైనది. ఇతర ఏ విషయాలైనా అడిగే ముందు తండ్రిని, వారసత్వంను స్మృతి చేయాలి. ఆశ్రమ ఎవరి వల్ల సాధ్యమవటం లేదు, మర్చిపోతున్నారు. మాయా ఇలా చేస్తుంది, భగవంతుడు ఇలా చేస్తారు అని దీనిని గురించి ఒక నాటకం కూడా ఉంది. మీరు తండ్రిని స్మృతి చేస్తున్నారు. మాయ మిమ్మల్ని ఇతర తుఫానులోకి తీసుకెళ్తుంది. రుస్తంతో రుస్తంగా అయి యుద్ధం చేయమని మాయ యొక్క ఆజ్ఞ. మీరందరూ యుద్ధ మైదానంలో ఉన్నారు. ఇందులో ఎటువంటి యోధులున్నారో మీకు తెలుసు. కొందరు చాలా బలహీనంగా ఉన్నారు, కొందరు మధ్య రకమైన బలహీనంగా ఉన్నారు, కొందరు చాలా చురుగ్గా ఉన్నారు. అందరూ మాయతో యుద్ధం చేసేవారే. అయితే గుప్తమే గుప్తం, అండర్ గ్రౌండ్. వారు కూడా అండర్ గ్రౌండ్. బాంబులను ప్రయోగిస్తారు. తమ మృత్యువు కొరకు అన్ని ఏర్పాట్లు చేసుకుంటున్నారని పిల్లలైన మీకు తెలుసు. మీరు పూర్తి శాంతిగా కూర్చుని ఉన్నారు. వారిది సైన్స్ బలం. ప్రాకృతిక ఆపదలు కూడా చాలా ఉన్నాయి. అవి ఎవరి వశంలో లేవు. ఇప్పుడు కృత్రిమ వర్షాల కొరకు ప్రయత్నం చేస్తున్నారు. కృత్రిమ వర్షాలు కురవటం వల్ల పంటలు బాగా పండుతాయని అనుకుంటారు. ఎన్ని వర్షాలు కురిసినా ప్రాకృతిక వైపరీత్యాలు తప్పకుండా రావాల్సిందేనని పిల్లలైన మీకు తెలుసు. రోకటి లావంత వర్షం కురుస్తుంది. అప్పుడేం చేస్తారు? వీటినే ప్రకృతి వైపరీత్యాలు అని అంటారు. సత్యుగంలో ఇవన్నీ ఉండవు, అక్కడ జరుగుతాయి.
ఇక్కడ జరుగుతాయి. అవి వినాశనంలో సహయోగం చేస్తాయి. మనం సత్యుగంలో ఉన్నప్పుడు యమునా నది ఒడ్డున బంగారు మహల్లుంటాయని మీ బుద్ధిలో ఉంది. అక్కడ మనం చాలా కొద్ది మంది మాత్రమే ఉంటాము. కల్పకల్పం ఇలా జరుగుతూనే ఉంటుంది. మొదట కొద్దిమంది మాత్రమే ఉంటారు. తర్వాత వృక్షం వృద్ధి చెందుతుంది. అక్కడ ఏ మురికి వస్తువు ఉండదు. ఇక్కడ చూడండి, పక్షులు కూడా మురికి చేస్తూ ఉంటాయి. అక్కడ మురికి ఉండనే ఉండదు. దానినే స్వర్గం అని అంటారు. మేము ఈ దేవతలుగా అవుతామని మీరిప్పుడు అర్థం చేసుకున్నారు. మరి లోలోపల ఎంత సంతోషం ఉండాలి. మాయరూపీ చిన్నుభూతం నుండి రక్షించుకునేందుకు తండ్రి చెప్తున్నారు, పిల్లలు మీరు ఈ ఆత్మీక వ్యాపారంలో నిమగ్నమవ్వండి. మన్మనా భవ, ఇందులోనే జిన్నులాగా అవ్వండి. జిన్ను ఉదాహరణ ఇస్తారు కదా, పని ఇవ్వమని కోరినట్లయితే బాబా కూడా పని ఇస్తారు. లేకపోతే మాయ తినేస్తుంది. తండ్రికి పూర్తి సహయోగులుగా అవ్వాలి. తండ్రి ఒంటరిగా అయితే ఏమీ చేయరు. తండ్రి రాజ్యపాలన కూడా చేయరు. రాజ్యం కూడా మీ కొరకే. తండ్రి చెప్తున్నారు, నేను కూడా మగధ దేశంలోనే వస్తాను. మాయ కూడా ముసలి వంటిది. ఎంతోమంది మహారథులను కూడా మింగి తినేస్తుంది. ఇవన్నీ శత్రువులు. సర్పం కప్పకు ఎలా శత్రువో అలా మాయ మీకు శత్రువు. అచ్చా, మధురాతి మధురమైన అపురూపమైన పిల్లలకు మాతాపిత బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. ఆత్మిక తండ్రికి ఆత్మిక పిల్లల యొక్క ప్రియ స్మృతులు మరియు నమస్తే నమస్తే నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారము. ఫస్ట్ పాయింట్, స్వయాన్ని పాపాల నుండి ముక్తులుగా చేసుకునే పురుషార్థం చేయాలి. ఎప్పటికీ దేహాభిమానంలోకి రాకూడదు. ఈ ప్రపంచంలోని ఏ వస్తువు పోయి కూడా మోహముంచుకోరాదు. సెకండ్ పాయింట్, మాయరూపీ జిన్నిభూతం నుండి రక్షించుకునేందుకు బుద్ధిని ఆత్మిక వ్యాపారంలో బిజీగా ఉంచుకోవాలి. తండ్రికి పూర్తి పూర్తి సహయోగులు కావాలి. వరదానము, సర్వఖజానాలను సమయానికి ఉపయోగించి నిరంతర సంతోషాన్ని అనుభవం చేసే భాగ్యశాలి ఆత్మా భవ. బాప్దాదా ద్వారా బ్రాహ్మణ జన్మ జరుగుతూనే మొత్తం రోజంతటికి అనేక శ్రేష్టమైన సంతోషాల ఖజానాలు ప్రాప్తిస్తాయి. అందువలన మీ పేరు ద్వారానే ఇప్పటి వరకు అనేక మంది భక్తులు అల్పకాలిక సంతోషంలోకి వచ్చేస్తారు. మీ జడచిత్రాలను చూసి సంతోషంగా నాట్యం చేయటం ప్రారంభిస్తారు. ఈ విధంగా మీరంతా భాగ్యశాలురు. మీకు చాలా ఖజానాలు లభించాయి. కానీ కేవలం వాటిని సమయానికి ఉపయోగించండి.
తాళం చెవిని కూడా ముందుంచుకోండి, అనగా సదా స్మృతిలో ఉంచుకోండి. ఆ స్మృతిని స్వరూపంలోకి తీసుకురండి. అప్పుడు నిరంతరం సంతోషం అనుభవం అవుతూ ఉంటుంది. స్లోగన్: తండ్రి యొక్క శ్రేష్ఠ ఆశల దీపాన్ని వెలిగించేవారే కులదీపకులు. అవ్యక్త సూచన: ఆత్మిక స్థితిలో ఉండే అభ్యాసం చేయండి, అంతర్ముఖులుగా అవ్వండి. ఆత్మిక స్థితిలో ఉండే బాహ్యముఖతను వదిలేస్తే శ్రమ నుండి విడుదలైపోతారు. అంతేకాక అనుభవాల సాగరంలో ఇమిడిపోతారు. ఒకటి రెండు అనుభవాలు కాదు, లెక్కలేనన్ని అనుభవాలు. ఒకటి రెండు అనుభవాలు చేసి అనుభవం అనే చెరువులో స్నానం చేయకండి. సాగరం యొక్క పిల్లలు అనుభవాల సాగరంలో ఇమిడిపోండి. అచ్చా, ఓం శాంతి.